పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నువ్వు నాకు నచ్చావు అన్నాడు నువ్వు లేక నేను లేనన్నాడు ప్రేమించుకుందాం రా అన్నాడు పెళ్లి చేసుకోమంటే ముఖం చాటేశాడు ఓ ప్రియుడు దీంతో చేసేదేం లేక ప్రియుడు ఇంటి ముందు దీక్ష చేపట్టింది మహిళ మహిళా సంఘాలు అన్ని సంఘం వాళ్ళు గ్రామస్తులు పాల్గొన్నారు ఓ మాట్లాడు పెద్ద మార్చి అన్నాడు కదా ఇక్కడ కొట్టకు ఏదైనా ఉంటే ఇంట్లో కొట్టుకో అది టైం ఏంటంటే మేము ఇక్కడ కొట్టుకోలే కదా అన్నాడు అన్నీ రాష్ట్ర ఇచ్చిందా మీరేనా సరే వచ్చినా చెప్తాడు కదా ఇట్లా వేనా అట్లా ఇట్లా వేనా అట్లా ఒకటే ఇలానే అబ్బాయి నాలుగు సంవత్సరాల నుండి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని మాయ మాటలు చెప్పి ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను అని నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను నిన్ను పెళ్లి చేసుకుంటా ఫిజికల్ గా నన్ను వాడుకున్నాడు పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు పెళ్లి అంటే నాకు ఇష్టం లేదు అనే మాయ మాటలు చెప్పి వదిలించుకోవడానికి ట్రై చేస్తాను నాకు న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్ కూడా వాళ్ళు ఏం న్యాయం చేయలేదు మేమిద్దరం పెళ్లి చేసుకోవడానికి ప్రేమ పేరుతో మోసం చేసినటువంటి అబ్బాయి పరారిలో ఉన్నాడు మరి అమ్మాయిని మోసం చేసింది కాబట్టి ఒకే కులానికి చెందిన కూడా అమ్మాయిని నాలుగు సంవత్సరాల ప్రేమ పేరుతో మోసం చేసి పరారిలో ఉన్నటువంటి అబ్బాయి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కావచ్చో మరి పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చో అందరూ కట్టు కలిసి అబ్బాయి ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పేసి ఈ రోజు కుల సంఘాలు అన్ని మద్దతు తెలుపుతున్నాయి అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలే ఇలాంటి ఇంకోసారి జరగద్దు ఇలాంటి వాళ్ళను ఎవరు కూడా ఈ చట్టాలు అనేటి వాళ్ళకి అసలే ఇది కావద్దని చెప్పేసి మేము మహిళా సంఘాల నుండి అందరం మేము డిమాండ్ చేస్తున్నాం అమ్మాయికి న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగేది లేదు ఎన్ని రోజులైనా అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకునేదాకా ఈ ప్రేమ పేరుతో ఈ అత్యాచారాలు ఈ తెలంగాణ రాష్ట్రం ఏ మూలన చూసినా యావత్ భారతదేశం మొత్తం మీద ప్రేమ పేరుతో అమ్మాయిలను ఇంత టార్చర్ పెట్టడము బాధ చంపడము ఇవన్నీ జరుగుతున్నాయి ఈ ఒకటే కాదు ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి మరి పూర్తి మద్దతు అమ్మాయికి ఉంటది అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం